వైసీపీ ఐక్యతకు నిదర్శనం tenali మండల పరిషత్ కోఆప్షన్ మెంబర్ ఏకగ్రీవ ఎన్నికలని tenali వైసీపీ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. కోఆప్షన్ మెంబర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన సయ్యద్ జానీ బాషా శాసనసభ్యులు ఆశీస్సులు తీసుకున్న నేపథ్యంలో జానీ బాషాని మాజీ ఎమ్మెల్యే శివకుమార్ అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పార్టీ ఓడిపోయిన వైసీపీ నాయకులు కార్యకర్తల మధ్య ఐక్యత చెక్కు చెదరని, దీనికి నిదర్శనమే కోఆప్షన్ మెంబర్ ఏకగ్రీవ ఎన్నికని ఆయన అన్నారు. గత 5 సంవత్సరాల్లో పేద ప్రజలకి ఎంతో సంక్షేమాన్ని ఇచ్చామని, ఆ సంక్షేమాన్ని మించి ఇస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సంక్షేమం మరిచిందని ఆయన చెప్పారు. మీరు ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తామన్నారో వాటిని తాము అడుగుతున్నామని, అయితే ప్రజలకి అవి అందుబాటులోకి రాలేదని శివకుమార్ పేర్కొన్నారు. తమ పాలనలో అన్ని కమ్యూనిటీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసిన ఘనత తమదేనని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ చెప్పారు. ఇదే సందర్భంలో ఎంపీపీ ధర్మరాజుల చెన్నకేశవులు, వైసీపీ మండల అధ్యక్షుడు చెన్నుబోయిన శ్రీనివాసరావు కూడా కోఆప్షన్ మెంబర్ సయ్యద్ జానీ పాషాన్ని అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో తేలప్రోలు సర్పంచ్ షేక్ బాషా, ఎంపీటీసీ షేక్ ఇలియాస్, దోసపాటి నాగదేవిక, ఎంపీటీసీ కాల్శెట్టి వెంకటమారుతి ఫణికుమార్, ఎంపీటీసీ 2 సుంకర బుజ్జిబాబు, కఠెవరం మాజీ ఎంపీటీసీ మహమ్మద్ ఖాలిబ్, మాజీ కోఆప్షన్ మెంబర్ ఇసుకపల్లి సుందర్రావు, హాప్పేట ఎంపీటీసీ తదితరులు పాల్గొన్నారు.